Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి సైజులో అలాగే మంచి హుషారుతో సేద్యం పనులు చేస్తున్నటువంటి మరి కేవలం 4 పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలను అయితే మరి ముర్రలతో ఉన్నటువంటి దూడలను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ కిలారి దూడలు ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వీటి లొకేషన్ వచ్చేసి కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలం హెచ్ మురువని నుంచి మరి రైతు వెంకటేష్ గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,30,000, 1,30,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి 4 పళ్ళ దూడలు మరి 1,30,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి రేట్ అయితే ఫిక్స్ కాక బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గుతామని కూడా మనకు రైతు తెలియచేయడం జరిగింది. మరి నేరుగా ఇంట్రెస్ట్ పర్సన్ వీరి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్యం పనులు చూసినాకే కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు అని మనకు రైతు తెలిపారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ రైతు వెంకటేష్ గారి నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి వారి నెంబర్ వచ్చేసి 9100460358, 9100460358 ఫ్రెండ్స్. మరి అలాగే స్క్రీన్ పై కూడా నెంబర్ అయితే కనిపిస్తుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి. మంచి హుషారైన దూడలని కూడా మనకు రైతు తెలిపారు. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న ఎద్దుల వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.